నిలుపుదల చేయాలి, నిలుపుదల చేయాలి. ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించే వరకు గ్రూప్ వన్ టూ త్రీ ఉద్యోగాలను నిలుపుదల వర్ధిల్లాలి. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం వర్ధిల్లాలి. మాదిగ విద్యార్థుల ఐక్యత, మాదిగ విద్యార్థుల విద్యార్థుల ఐక్యత. సీఎం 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 మాట తప్పిన ముఖ్యమంత్రి, మాట తప్పిన ముఖ్యమంత్రి, మాట తప్పిన ముఖ్యమంత్రి, మాట తప్పిన ముఖ్యమంత్రి. వర్ధిల్లాలి మాదిగ విద్యార్థుల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగ విద్యార్థుల ఐక్యత. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. నిలుపుదల చేయాలి. ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించే వరకు గ్రూప్ వన్ టూ త్రీ ఇతర ఉద్యోగాలను నిలుపుదల చేయాలి. ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించే వరకు గ్రూప్ వన్ టూ త్రీ ఉద్యోగాలను నిలుపుదల చేయాలి. ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించే వరకు గ్రూప్ వన్ టూ త్రీ ఉద్యోగాలను వర్ధిల్లాలి. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. మాదిగ విద్యార్థుల ఐక్యత, మాదిగ విద్యార్థుల ఐక్యత. ఎంఎస్ఎఫ్ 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 ఎంఎస్ఎఫ్. జై మాదిగ, జై మాదిగ. వర్ధిల్లాలి మాదిగ విద్యార్థుల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగ విద్యార్థుల ఐక్యత.
కుర్చీలు ఖాళీగా ఉన్న తమ్ముడు, కవర్ చేయండి రా.
చిన్న మీరు ఇట్లాండి.
సరే జరుగు.
ఈరోజు గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల ప్రకారం మరి ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు తీర్పు ద్వారా మరి అసెంబ్లీలో ప్రకటన చేస్తూ భవిష్యత్తులో రాబోయే నోటిఫికేషన్లకు మరియు ఇప్పటి వరకు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు అన్ని నోటిఫికేషన్లకు మరి ఏదైతే రెండు వేలు సంవత్సరంలో ఏర్పడినటువంటి వర్గీకరణ చట్టం ఉన్నదో ఆ చట్టాన్ని అమలు చేస్తామని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా మాట ఇచ్చారు. అదే మాట ఇచ్చిన తర్వాత మరియు హుటాహుటిన ఆ మాట తప్పి ఏదైతే group one, group two, group three మరియు ఇతర ఉద్యోగ ఫలితాలను తెలపటమే కాకుండా వర్గీకరణ చట్టాన్ని నిర్వీర్యం చేసే దాంట్లో మరియు మాదిగ విద్యార్థులకు అన్యాయం చేసే దాంట్లో కీలక పాత్ర పోషిస్తున్నారు. మరి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారా, లేకపోతే రేవంత్ రెడ్డి గారిని ఎవరన్నా పైనుండి నడిపిస్తున్నారా? ఆ అదృశ్య శక్తులు ఏందో ఒకసారి రేవంత్ రెడ్డి గారు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాకుండా అంతే అంతేకాకుండా మరి ఇప్పుడు అసెంబ్లీ సెషన్ జరుగుతా ఉన్నది. ఈ అసెంబ్లీ సెషన్ లో వర్గీకరణ బిల్లు, వర్గీకరణ చట్టం వెంటనే చేపట్టాలి. అదేవిధంగా షమీం అఖ్తర్ నివేదికలో ఉన్నటువంటి లోపాలను సవరించి ఏదైతే కృష్ణమాదిగ గారు మీకు వినతి పత్రం ఇచ్చారో, కృష్ణమాదిగ గారు ఏదైతే రిప్రజెంటేషన్ ఇచ్చారో ఆ విధంగానే మీరు వర్గీకరణ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాకుండా ఏదైతే పదకొండు సంవత్సరాల తర్వాత ఏర్పడ్డ ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్ లో మరి మా మాదిగ విద్యార్థులకి ఒకటి రెండు మార్కుల్లోనే ఉద్యోగాలు మిస్ అయిపోయి వాళ్ళు కావాల్సినటువంటి ఏ డిప్యూటీ కలెక్టర్ కానీ, డిఎస్పీ కానీ, లేకపోతే ట్రెజరీ ఆఫీసర్ కానీ, లేకపోతే డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ కానీ పెద్ద పెద్ద జిల్లా స్థాయి ఆఫీసులో రాకుండా అన్యాయానికి గురవుతా ఉన్నారు. అంతేకాకుండా మరియు గ్రూప్ టూలో పెద్ద పెద్ద పోస్టులు రాకుండా ఒకటి రెండు మార్కులతో మిస్ అయ్యి మా మాదిగలకు అన్యాయం జరుగుతా ఉన్నది. ఈ విధంగా చూసుకుని దానికి నిరసనగా ఉస్మానియా యూనివర్సిటీలో మా మాదిగ విద్యార్థి సమైక్య ఏదైతే ఎంఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీలో శాంతియుతంగా నిరసన చేస్తా ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మాదిగ విద్యార్థులను అణిచివేసే దాంట్లో మమ్మల్ని కుట్రపూరితంగా అరెస్టు చేస్తా ఉన్నారు. అంటే ఎవరైతే వర్గీకరణ వ్యతిరేక శక్తులు ఉన్నారో వాళ్ళకేమో ఉద్యోగాలు, మా మాదిగ విద్యార్థులకేమో జైల్లో అని చెప్పేసి ఒకసారి సమాజం కూడా అర్థం చేసుకోవాలా. రేవంత్ రెడ్డి గారు, మీరు అనుకుంటున్నారు మీరు ఎవరి చేతు చెప్పు చేతల్లో పనిచేస్తా ఉన్నారో మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలా. మీరు అనేక సందర్భాల్లో అంటా ఉన్నారు మాదిగల వల్లనే మాదిగ వల్లనే నేను జెడ్పీటీసీ స్థాయి నుంచి ఇవాళ ముఖ్యమంత్రి స్థాయికి వచ్చా అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మీరు మాదిగలతో పెట్టుకున్నటువంటి ఏ రాజకీయ పార్టీ కూడా ఈ తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్ లో కానీ వారు ఉనికి లేకుండా పోయారు. ఏదైతే కేసీఆర్ కూడా మాదిగ ఈ ఎంఆర్పిఎస్ జోలికి వచ్చి చివరికి భూస్థాపితం అయినటువంటి సందర్భాన్ని మీకు ఒకసారి తెలియజేస్తా ఉన్నా. మరి అంతేకాక ఏదైతే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉందో దాన్ని తప్పనిసరిగా అమలు చేస్తూ మరి ఇప్పుడు వరకు ఇచ్చినటువంటి group one, group two, group three మరియు ఇతర ఉద్యోగాలలో ఇప్పటి వరకు ఇచ్చింది కేవలం జనరల్ ర్యాంకింగే, ఇంకా మీరు పూర్తి స్థాయిలో రిజల్ట్ ఇవ్వలేదు, కేవలం జనరల్ ర్యాంకింగే. కాబట్టి ఆ జనరల్ ర్యాంకింగ్ ని నిలుపుదల చేసి వర్గీకరణ చట్టాన్ని అమలు చేసి మాదిగలకు న్యాయం చేయవలసిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఏదైతే మాదిగలకు మరియు మొన్న ఇచ్చినటువంటి ఎమ్మెల్సీలో కూడా అవకాశం ఇవ్వలేదు, ఎక్కువ జనాభా ముప్పై మూడు లక్షలు ఉన్నటువంటి మాకు మరి రెండు మంత్రి పదవులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. తక్షణమే ఈ అసెంబ్లీలో సెక్షన్ లో మరి వర్గీకరణ బిల్లును పెట్టి తక్షణమే మాకు న్యాయం చేయవలసిందిగా మరి ఈ ఖమ్మం ఈ పీజీ కాలేజీ ముందు విద్యార్థులు ఎవరైతే ఎంఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మాదిగ విద్యార్థుల ఆధ్వర్యంలో మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం. జై మాదిగ, జై మాదిగ, వర్ధిల్లాలి మాదిగ విద్యార్థుల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగ విద్యార్థుల ఐక్యత, వర్ధిల్లాలి గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
ఈ జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లోనే ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేస్తూ, చట్టబద్ధత కల్పించేంత వరకు group one, group two, group three ఇతర సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇతర ఉద్యోగాలన్నీ నిలుపుదల చేయాలని మందకృష్ణ మాదిగ గారి ఆదేశానుసారం మాదిగ విద్యార్థి సమాఖ్య ఆధ్వర్యంలో ఈరోజు ఖమ్మం పీజీ కాలేజీ ముందు రిలే నిరాహార దీక్షలను ప్రారంభించడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రెండు అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పిస్తానని హామీ ఇస్తూ, చట్టబద్ధత కొంచెం ఆలస్యం అయినా కూడా ప్రభుత్వం భర్తీ చేసే ఉద్యోగాల్లో అన్నిటిని కూడా ఎస్సీ వర్గీకరణ బేస్ చేసుకొని అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చైనా మాదిగ ఉపకులాల విద్యార్థులకు నష్టం జరగకుండా ఉద్యోగాలు భర్తీ చేసి న్యాయం చేస్తానని అసెంబ్లీ సాక్షిగా చెప్పిన ముఖ్యమంత్రి నేడు ఆ మాటను తప్పి మాలల రాజకీయ ఒత్తిడికి తలొగ్గి మాదిగ ఉపకులాలకు రావాల్సిన అనేక రకాల ఉద్యోగాలు అందకుండా మాదిగలకు రేవంత్ రెడ్డి ద్రోహం చేస్తున్నాడు. దీనిని ఎంఆర్పిఎస్ పూర్తిగా ఖండిస్తూ ఇచ్చిన మాట కట్టుబడి వర్గీకరణ జరిగేంత వరకు ఉద్యోగాలు నిలుపుదల చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిదవ తారీఖు నుంచి రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తూ ఈ రోజు నుంచి మాదిగ విద్యార్థి సమాఖ్య ఆధ్వర్యంలో కూడా అన్ని జిల్లా కేంద్రంలో రిలే నిరాహార దీక్షలను కొనసాగించడం జరుగుతుంది. ఈ రోజు మా ఏకైక డిమాండ్ ఏంటంటే, ఈ రోజు గత పదమూడు సంవత్సరాల తర్వాత U P P S C group one two three పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేస్తుంది. కేసీఆర్ హయాం నుంచి నేటి వరకు కూడా గ్రూప్ వన్ పోస్టులు ఇంతవరకు నింపుదల చేయలేదు. ఈరోజు గ్రూప్ వన్ పోస్టులు ఐదు వందల పైగా ఉన్నాయి. ఈ ఐదు వందల పైగా ఉన్న ఈ ఉద్యోగాల్లో ఏబిసిడి వర్గీకరణ ప్రకారం ఉద్యోగాలు భర్తీ చేస్తే ఐదు వందలు ఐదు పదిహేను డెబ్బై ఐదు ఉద్యోగాలు ఎస్సీలకు వస్తాయి. డెబ్బై ఐదు ఎస్సీలకు ఉద్యోగాలు వస్తే మేము తొమ్మిదో పదో శాతం డిసైడ్ చేస్తే మాకు యాభై ఐదు నుంచి అరవై శాతం అరవై వరకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ అరవై ఉద్యోగాలు మాదిగలకు రావటం వల్ల వీళ్ళు ముప్పై సంవత్సరాల సర్వీసులో ఉంటే ఇవాళ ఆర్డీఓ ఆర్డీఓగా సెలెక్ట్ అయ్యే ఒక మాదిగ విద్యార్థి ముప్పై సంవత్సరాల సర్వీసులు ఉంటే ఈ రాష్ట్రానికి చీఫ్ సెక్రటరీగా కూడా ఎదిగే అవకాశం ఉంటుంది. ఈ గ్రూప్ వన్ లో డిఎస్పీగా సెలక్షన్ అయితే ఈ రాష్ట్రానికి డీజీగా డీజీగా అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే ముప్పై సంవత్సరాలు అత్యున్నత పదవుల్లో ఉండవలసిన గ్రూప్ వన్ ఉద్యోగాల్లో మాదిగలకి రాకుండా రేవంత్ రెడ్డి మాలలకు కట్టుబెడుతున్నాడు. కాబట్టి దీన్ని మేము పూర్తి.
రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా నేను కూడా మాదిగలకు వ్యతిరేకినని నిరూపించుకున్నారు. ఏ అసెంబ్లీలో అయితే మాదిగలకు న్యాయం చేస్తానని చెప్పాడో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆ విధంగానే మాదిగలకు అన్యాయం చేసుకుంటూ వచ్చారు. గత ప్రభుత్వంలో అసెంబ్లీలో మరి మాదిగలకు నేనే నాయకుడు అనేటోళ్ళు ఇప్పుడు నాయకుడుగా ఆ పార్టీ కూడా నాయకుడు లేకుండా పోయిన గతి పట్టింది. మాదిగలు తలుచుకుంటే కాంగ్రెస్ భూస్థాపితం కావటం కూడా పెద్ద పనేం కాదు. ఈ రాష్ట్రంలో ముప్పై రెండు లక్షల జనాభా గల్లా అతిపెద్ద కులం మాదిగ కులం. మరి అలాంటి కులాన్ని మరి ఏదో నలుగురు ఐదుగురును పక్కన పెట్టుకొని మరి విస్మరించడం సరైన పద్ధతి కాదు రేవంత్ రెడ్డి గారికి. మేము మీరే అన్ని వర్గీకరణ తర్వాతనే ఉద్యోగ నియామకాలు ఇస్తానని శాసనసభలో అవసరమైతే మరి కేబినెట్ తో చర్చించి కూడా చేస్తానని చెప్పారు. మరి మీరే చెప్తారు, మీరే మాట తప్పుతారు. కాబట్టి మీరు ఇలాంటి వాళ్లకు బుద్ధి చెప్పాలి అంటే మాదిగ విద్యార్థులారా, మీరు పీజీలు ఎన్నో కష్టపడి చదువుకొని group one, group two, group three ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయిన మీరు మరి ఈరోజు మౌనంగా ఎండలో కూర్చొని మరి టీవీలు చూసుకుని ఉంటే అది సరైనది కాదు. మీరు ఉద్యోగాలు సంపాదించాల్సింది మీరు రోడ్డు ఎక్కకపోతే చదువు రాని వాళ్ళు వచ్చి రోడ్ల మీద నిరసన తెలియపరుస్తున్నారు. కాబట్టి అది కూడా మీరు ఆలోచించుకోండి. ఇలా రేవంత్ రెడ్డి గారు ఎవరో నలుగురిని పెట్టుకొని దాదో దామోదర్ రాజనరసింహ ఒక నలుగురు మరి పనికిరాని చెడిపోయిన రేడియాలు అవి చే బాగు చేస్తే పాడవు, మరి అవి అవి బాగు కావు. అలాంటి క్యాండిడేట్ల పక్కన పెట్టుకొని జాతిని విమర్శించడం జరుగుతుంది. ఖబర్దార్ బిడ్డలారా, మీరు గూడాలకు వస్తే మాత్రం మేము మీ కుక్కల తరిమినట్టు తరుముతారు గూడాలల్లా.
జాతికి అన్యాయం జరుగుతుందని కృష్ణమాదిగ గారు గౌరవ పెద్దలు అడుగుతుంటే మీరు ఇదే చాలు ఈ ప్రభుత్వమే బాగు చేసిందని అడగటానికి సిగ్గు అనిపించట్లేదా? మీరంతా ప్యాకేజీ నాయకులు. ఈ ప్యాకేజీ నాయకులు చేపట్టే మరి ఒకప్పుడు మాలలు వ్యతిరేకించారు వర్గీకరణ అంటే, ఇవాళ మాదిగల్లో ప్యాకేజీ నాయకులు మీరు ముఖ్యమంత్రి ఫంక్షన్ చేరి మరి జాతికి వ్యతిరేకంగా మాట్లాడతారు. బిడ్డ, జాతికి వ్యతిరేకంగా మాట్లాడిన మీరు జాతి తీసుకునే నిర్ణయాలకు మీరు కట్టుబడి ఉండాలి. మీ మా మా భవిష్యత్తు కోసం కాదు, మీ పిల్లల భవిష్యత్తు కోసం కూడా మేము జాతిగా పోరాటం చేస్తుంటే మీరు ప్యాకేజీ కోసం యాడో పండుకొని లేచి వచ్చి ఈ టైంలో మీకు మరి స్పీకర్లు ముందున్నాయని, ప్రభుత్వం అధికారులు ముందున్నారని అంటారు. ఇప్పుడు ముప్పై ఏళ్లలో ఎన్నో ప్రభుత్వాలను చూసుకుంటూ వచ్చాం. ఏ ప్రభుత్వం అయినా ఎంఆర్పిఎస్ మీద ప్రతిఘటన చేసి పగ తీర్చుకునే కానీ ప్రభుత్వాలు మిగల్లే. కానీ ఎంఆర్పిఎస్ ఉద్యమం భారతదేశంలో ఒక గొప్ప ఉద్యమంగా ఆవిర్భవించింది. ఇప్పటికైనా గుర్తు చేసుకోండి, మర్యాదగా జాతి పక్షాన నిలబడి గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వాన్ని బలపరచండి. కానీ మీరేదో మాట్లాడుతుంటే మేమేదో మాట్లాడకపోవటం వల్ల మేము అసమర్థులం కాదు.